ఒక మాట మనిషి వ్యక్తిత్వాన్ని నిర్వచిస్తుందని అంటారు కదా, అలాంటి మాట కోసం ప్రాణాన్ని త్యాగం చేసిన కర్ణుడి జీవితంలో ఈ కథ గురించి మీకు తెలుసా? కురుక్షేత్ర యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడు కర్ణుడి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, కర్ణ, నువ్వు సూర్యుడి కుమారుడివి, పాండవులు నీ సోదరులు, నీ తల్లి కుంతీదేవి నిన్ను చాలా ప్రేమగా చూడాలని కోరుకుంటుంది, నువ్వు పాండవుల పక్షాన చేరి రాజ్యాన్ని పొందు అని అంటాడు. ఈ మాటలు విన్న కర్ణుడు మెలకువగా చిన్న చిరునవ్వు నవ్వి కృష్ణుడితో అంటాడు, కృష్ణ, ఈ రోజు నాకు ఒక సత్యం తెలిసింది, కానీ ఆ సత్యం నా జీవితాన్ని మార్చలేదు. నా జీవితాన్ని దుర్యోధనుడి నమ్మకానికి అంకితం చేశాను. దుర్యోధనుడికి నేను మాటిచ్చాను, దాన్ని నిలబెట్టుకోవడం నా కర్తవ్యం. నా జీవితంలో నేను మాట తప్పానంటే నా వ్యక్తిత్వమే తప్పిపోతుంది. మాట మీద నిలబడడమే నా ధర్మం. దుర్యోధనుడి స్నేహం కోసం నేను నా ప్రాణాన్ని కూడా త్యాగం చేయగలను. కాబట్టి విజయమైన వీరమరణమైన దుర్యోధనుడి పక్షాన ఉండే పోరాడతాను అని అంటాడు. అప్పుడు కృష్ణుడు మధురంగా ఓ చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు, కర్ణ, నువ్వు ఎంత గొప్పవాడివో నాకు మరింత స్పష్టమైంది అని చెప్పి కృష్ణుడు వెళ్లిపోతాడు. అయితే ఫ్రెండ్స్, కర్ణుడి స్థానంలో మీరుంటే కృష్ణుడు చెప్పిన మాటలకు మీరు ఏం చేస్తారో ఈ వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్లో చెప్పండి. Please subscribe.